హలో వ్యూయర్స్, నమస్తే. మీ corporate trainer, life coach and author Rajasekhar. ఇవాళ మన టాపిక్ ask talks లో మన టాపిక్ అవసరమైంది చేయండి, నచ్చింది కాదు. ఒక చిన్న స్టోరీతో మొదలు పెడతాను ఈ టాపిక్ నేను. ఒక ఆవిడ ఒంటరిగా ఉంటుంది జీవితంలో, పిల్లలు వాళ్ళ వాళ్ళ లైఫ్లో సెటిల్ అయిపోయారు, వాళ్ళ ఆయన కూడా పాపం కాలం చేశారు, ఈవిడ ఒక్కతే ఉంటుంది. సరే, టైంపాస్గా సరదాగా మనకి టైం పాస్ కావట్లేదు, ఏదో ఒక వ్యాపకంగా ఉంటుంది అని చెప్పి ఆవిడ వెళ్ళి ఒక షాప్లో ఓ చిలకను కొనుక్కొని వచ్చిందిట. చిలకను కొనుక్కొచ్చినప్పుడు చిలకను వాడు చిలక అమ్మేవాడు చెప్పాడు, బాగా మాట్లాడుతుందండి, చాలా హుషారుగా ఉంటుంది, సరదాగా కబుర్లు చెప్తూ ఉంటుంది, మీకు టైంపాస్ అవుతుంది, మీకు ఎంటర్టైనింగ్గా ఉంటుంది. సరే బాగుంది కదా అని చెప్పి ఆవిడ తీసుకెళ్ళింది. ఓ 3 రోజుల తర్వాత మళ్ళీ షాప్ వాడి దగ్గరికి వచ్చింది. ఏమండి అంటే, ఏమండి మీరు చిలకని ఏదో హుషారుగా ఉంటుందన్నారు, మాట్లాడుతుందన్నారు, లేదా ఎంటర్టైనింగ్గా ఉంటుందన్నారు అన్నారు, కానీ ఇది ఎక్కడ ఏమీ డల్గా ఉంటుందండి, చిలక డల్గా ఉంటుంది, ఎందుకో తెలియట్లేదు నాకు. అదేంటంటే అలా డల్గా ఉండకూడదే చిలక. సరే అలా ఉందంటే ఓ పని చేయండి, మీరు మీ పంజరంలో ఒక నిచ్చెన లాంటి చిన్న నిచ్చెన లాంటిది పెట్టండి, ఆ నిచ్చెన ఎక్కుతూ దిగుతూ ఉంటే అది కొంచెం యాక్టివ్ అవుతుంది, నిచ్చెన పెట్టండి అన్నారు. సరే అని కొనుక్కెళ్ళారు, నిచ్చెన పెట్టారు. ఓ 2 రోజుల తర్వాత మళ్ళీ ఆవిడ వచ్చేసరికి ఎలా ఉందండి? లేదండి ఇది ఇంకా అలాగే డల్గా ఉంది, అది ఎక్కడా హుషారుగా ఉండలేదు, అసలు మాట్లాడటం లేదు, అది ఏమీ చేయట్లేదు. అలాగా అలా ఉండకూడదు, ఏదో పని చేయండి మేడం, మీరు ఒక అద్దం తీసుకెళ్ళండి, అద్దంలో దాని ప్రతిబింబం చూసి దాంతో అద్దంతో మాట్లాడుకుంటూ ఉంటుంది, అలా మాట్లాడుకుంటున్నప్పుడు దానికి మెల్లిమెల్లిగా అది ఓపెన్ అప్ అయ్యి హుషారవుతుంది, అది అద్దం తీసుకెళ్ళండి అని. సరే అని తీసుకెళ్ళారు. ఆవిడే అద్దం కూడా పెట్టారు. ఓ 3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు. ఏమైందండి అంటే, లేదండి ఇప్పటికీ అది సరిగ్గా హుషారుగా ఉండలేదు. సరే ఓ పని చేయండి మేడం, చిన్న ఉయ్యాల తీసుకెళ్ళండి, ఉయ్యాల ఊగుతూ ఉంటుంది, చిలక ఉయ్యాలు ఊగుతున్నప్పుడు దానికి మంచి సరదాగా ఉంటుంది, ఆ సరదా మీద అది యాక్టివ్ అయ్యే అవకాశం ఉంది, తీసుకెళ్ళండి అని. సరే అని ఉయ్యాలు కూడా తీసుకెళ్ళి పెట్టింది ఆవిడ. రెండో రోజున మూడో రోజున మళ్ళీ వచ్చింది. ఆవిడ మొహం ఈసారి బాగా వాడిపోయింది. ఆవిడకి అప్పటికి 4 సార్లు 5 సార్లు ఈవిడ తిరగడంతో షాప్ వాడు కూడా బాగా పరిచయం ఏర్పడి ఈవిని చూడగానే గుర్తుపట్టి, ఏం మేడం చిలక హుషారుగా ఉందా అని. లేదండి చిలక రాత్రి చనిపోయింది. అయ్యయ్యో అదేంటండి చిలక చనిపోవటం ఏంటి, కానీ చిలక చివరిదాకా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉందండి, ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఏంటి? లేదండి అది చనిపోయే ముందు మాట్లాడింది, చనిపోయే ముందు చివరిగా మాట్లాడింది, చివరిసారి మొదటిసారి మాట్లాడింది అది. అరే అలాగా చాలా బాగుంది, అసలు ఏం మాట్లాడిందండి నేను?
ఏమి దరిద్రమోహన్ దానా, ఆ షాప్లో నేను తినడానికి మట్టుకు ఏం అమ్మట్లేదే అన్నదట. అద్దం తెస్తావు, నిచ్చెన తెస్తావు, ఇవన్నీ అంటే అని చెప్పి చనిపోయిందట. ఆ షాపులో నేను తినడానికి ఏమీ అమ్మట్లేదా అని చెప్పి చనిపోయింది. అంటే ఈవిడ ఏం చేసింది, చిలక్కి కావాల్సిన ఆ తిండి పెట్టకుండా నిచ్చెన పెట్టుకెళ్ళింది, అద్దం పట్టుకెళ్ళింది, ఉయ్యాల పట్టుకెళ్ళింది. ఇవన్నీ పెట్టి నేను దీనికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇస్తున్నా, నేను దీనికి కావాల్సిన సౌకర్యాలన్నీ ఇస్తున్నా, లేదా దీనికి కావాల్సిన సుఖాలన్నీ అందిస్తున్నా అనుకున్నదే. కానీ దానికి కావాల్సిన బేసిక్ అవసరమైనటువంటి ఫుడ్ పెట్టడం విషయంలో మటుకు మర్చిపోయిందా, లేదా ఇగ్నోర్ చేసిందో, లేదా దాన్ని పట్టించుకోలేదు. కారణం ఏదైనా కావచ్చు. ఇక్కడ అవసరమైంది ఏదండి, దాన్ని ఫుడ్ పెట్టడం. ఇష్టమైంది ఏంటి వీడికి, అది ఉయ్యాల్లో ఊగుతుంటే కబుర్లు చెప్పాలి. ఎగ్జాక్ట్లీ మన జీవితాల్లో మనం కూడా పనులు ఇలాగే చేస్తుంటాం. అవసరమైన పని ఒకటవుతుంది, మనకి ఇష్టమైన పని ఒకటవుతుంది. కానీ జీవితంలో అభివృద్ధి ఎప్పుడూ కూడా ఆ టయానికి ఏది అవసరమో అదే చేయాలి. ఫర్ సపోజ్ బీటెక్ చదువుతున్నారో లేదా ఒక మంచి యూనివర్సిటీ ఎగ్జామ్ ఇంకో 2 నెలల్లో ఎగ్జామ్ ఉంది. 2 నెలలు ఎగ్జామ్ ఉన్నప్పుడు విద్యార్థి ఏం చేయాలి, వాడికి ఏమిటి అవసరం? అరే సంవత్సరం మొత్తం సిలబస్ చదువుకోలేదు కాబట్టి ఈ నెలలో ఈ సిలబస్ చదువుకోవడం అనేది అవసరం. అవసరమైన పని చదువుకోవడము, కానీ తనకు నచ్చే పని వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో ఇంటర్నెట్లోనో ఫ్రెండ్స్తో చాట్ చేయడము, లేదా రకరకాల వీడియోలు చూడటము, లేదా రకరకాల ప్రోగ్రామ్స్ చూడటం, ఏదైనా సరే ఒక పాటలు చూడటం, ఏదో ఒక డిఫరెంట్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళడం. డిఫరెంట్ ఎంటర్టైన్మెంట్ వెళ్ళడం అనేది తనకు నచ్చింది. ఆ రోజు మొత్తం 24 గంటల్లో నిమిషం కూడా తనకి ఎక్కడా సురహత లేకుండా హ్యాపీగా జరిగింది. కానీ ఆ టైంలో తనకు కావాల్సింది, తనకు అవసరమైంది చదువు మీద ఫోకస్, చదవగలగడం. అంటే చదువుకోవాల్సింది అనేది అవసరమైంది. ఈ ఇంటర్నెట్, వాట్సాప్లు, చాటింగ్లు అనేవి నచ్చినవి. జనరల్గా ప్రతి మనిషి కూడా బేసిక్గా ఈ నచ్చిన వాడికి హుక్ అయిపోతుంటాడు. హుక్ అయిపోయి ఈ ఫ్రేమ్లో వాడికి తిరుగుతుంటాడు. కానీ అవసరమైన దాన్ని చేయడు. ప్లస్ ఇంకోటి, అవసరమైంది ఎప్పుడు కూడా మనకి నచ్చాలని అవసరం, నచ్చాల్సిన రూల్ లేదు. అవసరమైంది నచ్చింది అంటే అద్భుతం, దాన్ని మించింది లేదు. నీకు అది అవసరం, నీకు నచ్చింది, డెఫినెట్గా చేస్తే ఎవరు దాన్ని చూడక్కర్లేదు, ఎవరు సూపర్వైజ్ చేయక్కర్లేదు, ఎవరు చేయమని చెప్పక్కర్లేదు, ఏమీ లేదు, హ్యాపీగా చేసుకెళ్ళిపోతాం. ఎందుకంటే మనకు నచ్చింది, అవసరమైంది. తేడాల్లో ఎక్కడ వస్తుందంటే అవసరమైంది కానీ మనకు నచ్చలేదు. రెండో రకం అలా కూడా చేయాలి, చేస్తారు, ఎందుకంటే నచ్చలేదు కానీ బాస్ ఇది అవసరం, నేను చేయాలి, చేస్తాడు.
నచ్చలేదు కాబట్టి చేయలేదు, నచ్చింది కాబట్టి చేస్తున్నాను అని డీవియేషన్లోకి వెళ్తారు కొంతమంది. ఈ డీవియేషన్లోకి వెళ్ళిన వాడు ఎప్పటికీ ఆ డీవియేషన్లోనే ఉంటాడు తప్పితే ఎప్పటికీ విజయం దిశగా రాలేడు. ఎందుకంటే సక్సెస్కి అవసరమైంది చేయాలే కానీ నచ్చింది చేయకూడదు. విజేతలు ఎప్పుడూ కూడా కష్టమైనా సరే, I repeat, విజేతలు ఎప్పుడూ కూడా కష్టమైనా సరే అవసరమైన పని చేస్తారు, నచ్చినా నచ్చకపోయినా సరే. నచ్చినా నచ్చకపోయినా సరే అవసరం, ఈ పని ఇక్కడ చేయటం అవసరం అనుకున్నప్పుడు చేస్తారు, అంతే. నచ్చిందా నచ్చలేదా కాదు. ఎవరికి కూడా ఫిజికల్ ఫిట్నెస్ కోసం కానీ, ఇప్పుడు మీరు హృతిక్ రోషన్ తీసుకున్నా, అమీర్ ఖాన్ని తీసుకున్నా, తెలుగులో ప్రభాస్ని తీసుకున్నా, రాణాని తీసుకున్నా, వీళ్ళందరూ కూడా బాడీ బిల్డప్ చేశారు. 8 packs 6 packs body buildup చేశారు. బాడీ బిల్డప్ చేయాలంటే వాళ్ళు కొన్ని గంటల పాటు జిమ్లో గడపాల్సి ఉంటుంది. వాళ్ళకి నచ్చిన తిండి తినడానికి లేదు, దానికి ఒక frame of food diet chart ఉంటుంది. ఆ డైట్ చార్ట్ ప్రకారం మాత్రమే తినాలి. ఏవేవి సజెస్ట్ చేశారో అవి మాత్రమే తినాలి. ఎంతసేపు ఎక్సర్సైజ్ సజెస్ట్ చేశారో అది అంతసేపు ఎక్సర్సైజ్ డెఫినెట్గా చేయాలి. ఎవరికి ఇంత ఈజీగా మనిషి అయిన వాడు ఎవరికి అంత కష్టపడటం అనేది ఇష్టం ఉండదు. ఎవరికైనా సరే అంత కష్టపడటం అనేది ఇష్టం ఉండదు. కానీ ఇష్టం లేకపోయినా అవసరం కాబట్టి వాళ్ళు ఆ కష్టాలు పడతారు, ఆ ఎఫర్ట్స్ పెడతారు. కాబట్టి వాళ్ళు ఈ రోజున మనం వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నాం, చెప్పుకుంటున్నాం. ఇంత బాగా చేశారు, ఇంత బాగా డెవలప్ చేసుకొచ్చారు. అమీర్ ఖాన్ బాడీ డెవలప్ చేస్తారు, మళ్ళీ నార్మల్ అవుతారు, మళ్ళీ బాడీ డెవలప్ చేస్తారు. దంగల్లోకి వచ్చారు, పొట్ట పెంచేస్తాడు, మళ్ళీ 6 ప్యాక్ తీసుకొస్తాడు. అన్ని రకాలుగా చేస్తారు, అన్ని రకాలుగా ఆడుకుంటున్నారు. It is not easy అండి. అది ఈజీ విషయమే కాదు. ఒకసారి మనకి ఒక బాడీ లెవెల్కి వచ్చింది, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకెళ్ళటం, ముందు తీసుకెళ్తే రబ్బర్ కాదు, లేదా సిర్ఫ్ పెయింటింగ్ కాదు, కంప్యూటర్ గ్రాఫిక్స్ కాదు. అలా చేయడానికి, అలా చేయాలంటే ఎంతో కృషి, ఎంతో డెడికేషన్, ఎంతో స్థితప్రజ్ఞత కావాలి మనిషికి, దాని పట్ల ఏకాగ్రత కావాలి, దాని పట్ల అంకిత భావం కావాలి. అంత అంకిత భావం ఉన్నప్పుడు అవసరమైన పని చేయగలుగుతారు, నచ్చిన పని చేయాల్సిన పని లేదు. మహమ్మద్ అలీ గారు వరల్డ్ ఛాంపియన్గా ఉన్నప్పుడు ఎవరు అడిగారట, ఎలా ఉన్నారండి మీరు మహమ్మద్ అలీ గారు, మీరు వరల్డ్ ఛాంపియన్ ఎలా అయ్యారు అన్నప్పుడు, నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక చిన్న స్ట్రాటజీ ఫాలో అవుతానండి, ఆ స్ట్రాటజీ వల్ల నేను వరల్డ్ ఛాంపియన్ అయ్యాను. అవునా, ఎలా ఏం చేస్తారు మీరు? రోజు పొద్దున్నే మిగతా అందరిలాగే నేను జిమ్లోకి వెళ్తాను, ప్రాక్టీస్ చేస్తాను. గంట గంటన్నర ప్రాక్టీస్ చేసిన తర్వాత న్యాచురల్గా నేను మనిషిని కాబట్టి అలసిపోతాను. అలసిపోయిన తర్వాత నేను కూర్చుండిపోతాను. కూర్చున్న తర్వాత ఒక్కసారి నేను నా అపోనెంట్ గురించి ఆలోచిస్తాను. అపోనెంట్ ఏం చేస్తూ ఉంటాడో ఊహిస్తాను. అపోనెంట్ ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాడు అన్న సంగతి నా మనసుకి తెలుస్తుంది. తను ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ లేస్తాను, మళ్ళీ ఇంకో గంట గంటన్నర ప్రాక్టీస్ చేస్తాను.
అలసిపోయి మళ్ళీ కూర్చుంటాను. కూర్చున్నప్పుడు మళ్ళీ ఒకసారి నా అపోనెంట్స్ గురించి ఆలోచించినప్పుడు 90% అపోనెంట్స్ ఎవరు ప్రాక్టీస్ చేయకపోవచ్చు, కానీ కొంతమంది పట్టుదల కలిగిన వాళ్ళు ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనే ఐడియాకి వస్తాను. లేచి మళ్ళీ ఇంకో గంట గంటన్నర ప్రాక్టీస్ చేస్తాను. ఇక ఆ చివరికి స్పృహ తప్పిపోయి కొలాప్స్ అయిపోతాను. కొలాప్స్ అయిపోయి ఇక మొత్తం ఇక ఏటి పరిస్థితుల్లో మనం కదలలేని పరిస్థితిలో కొలాప్స్ అయిపోయే స్టేజ్ వరకు వెళ్తాను. అలా స్టేజ్ వరకు వెళ్ళిన తర్వాత ఇక ఇంతకు మించి మళ్ళీ నా అపోనెంట్ని చూసినప్పుడు ఇంతకు మించి ఎవరు ప్రాక్టీస్ చెయ్యరు అని నాకు 100% రూఢ్ అయిన తర్వాత, ఇంతకు మించి మానవ మాత్రుడు అనేవాడు ఎవడు ప్రాక్టీస్ చేయడు అని నిర్ధారణ అయిన తర్వాత అప్పుడు తిరిగి నేను లేచి ప్రాక్టీస్ చేస్తాను. అదేమిటంటే నేను ఇప్పటిదాకా నేను మిగతా వాళ్ళందరితో సమానంగా ఉన్నాను, కానీ నేను వరల్డ్ ఛాంపియన్ అవ్వాలంటే, ఇంతకు మించి నేను గెలవాలంటే వాళ్ళకి మించి నేను ప్రాక్టీస్ చెయ్యాలి. అంటే ప్రపంచం మొత్తం ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడికంటే ముందుకు వెళ్ళగలిగారు కాబట్టి మహమ్మద్ అలీ వరల్డ్ ఛాంపియన్ కాగలిగాడు, కంటిన్యూస్గా వరల్డ్ ఛాంపియన్గా నిలవగలిగాడు. సో అది ఆయనకి నచ్చి ఉండదు, డెఫినెట్గా అది అవసరం కాబట్టి చేశారు. ఆ స్థాయిలో నిలబడాలంటే, ఆ స్థాయిలో అలాగ తన దాన్ని నిలబెట్టుకోగలగా, ఆ స్థానాన్ని నిలబెట్టుకోగలంటే అది అవసరం కాబట్టి ఆయన అవసరమైన చేశాడు, నచ్చి కాదు. లైఫ్లో కూడా మనం నిజంగా అభివృద్ధి సాధించాలంటే మొట్టమొదటిగా మనం పెట్టుకునే లక్ష్యం, ఆ లక్ష్యానికి ఏది అవసరం, ఏ నేచర్ అవసరం, ఎటువంటి డెడికేషన్ అవసరం, దానికి కావాల్సిన నైపుణ్యాలు ఏవేవి అవసరం, దానికి కావాల్సిన స్కిల్స్ ఏవేవి అవసరం, దానికి కావాల్సిన టాలెంట్స్ ఏవేవి అవసరం, దానికి కావాల్సిన ఏ యొక్క బిహేవియర్ అవసరం, ఏ మైండ్ సెట్ అవసరం, వీటన్నిటిని ఆలోచించుకోవాలి, ఫ్రేమ్ చేసుకోవాలి. అది నీకు నచ్చిందా లేదా అనే దాంతో సంబంధం లేకుండా అవసరం కాబట్టి దాన్ని చేస్తూ వెళ్ళగలగాలి. అలా చేస్తూ వెళ్ళినప్పుడు మీకు మీ జీవితంలో విజయం అనేది తథ్యం డెఫినెట్గా జరుగుతుంది. సో my dear friends, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జీవితంలో విజయం సాధించాలంటే విజయానికి అవసరమైంది చేయండి, మీకు నచ్చింది కాదు. Thank you very much.